అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. ఇవాళ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి ఓ పంపిణీ కార్యక్రమం పెట్టుకొని అంతకుముందే అంటే జూలైలోనే ఇచ్చిర్రు కదా, మళ్ళీ ఏమి ఇచ్చిర్రు అది ఇదని అంటారేమో కానీ ఇవాళ కొత్త రేషన్ కార్డుల పంపిణీ నేను మొన్నటి నుంచి చెప్తానే ఉన్నా, ఏదైనా పని చేయాలంటే పబ్లిసిటీ నేర్చుకోవాలి, ఆ పబ్లిసిటీ మెయిన్ కాంగ్రెస్ వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకోవాలి అని చెప్పేసి. కొత్త పనులు కాదు, పాత పనులు కాదు, ఏ పనికైనా వీళ్ళు పెద్ద ఎత్తున సభలు సమావేశాలు పెట్టుకుంటా, పెద్ద బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుంటా, ప్రజాధనాన్ని వృధా చేసుకుంటా, ఇవి కొత్త పంపిణీ, నియామక పత్రాల పంపిణీ అని చెప్పేసి అట్లా ఇట్లా అంగు ఆర్భాటలతోని పెద్ద ఎత్తున చేసేదేమో తక్కువ, నిజంగా నిజంగా లబ్ధిదారులకు పోయే పైసల కంటే, లబ్ధిదారులకు చేకూరబడే అమౌంట్ కంటే, లేకపోతే లబ్ధిదారులకు చేకూర్చబడే బడ్జెట్ కంటే వీళ్ళు పెట్టే సభలు సమావేశాలకే ఎక్కువ అవుతున్నదేమో అనేది నా అభిప్రాయం. చాలా మంది వీళ్ళు దీని మీద ఇటువంటి ముచ్చట్లే మాట్లాడుకుంటా ఉన్నారు. ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా పెద్ద ఎత్తున సభలు సమావేశాలు పబ్లిసిటీ కార్యక్రమాలతో ముందడుగు పోతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్నగాక మొన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే బెంచీలు ఓపెనింగ్ చేయడానికి, కొత్త బెంచీలు వచ్చినాయి అని చెప్పేసి ఓపెనింగ్ చేయడానికి కూడా ఆ బెంచ్కి ఈ బెంచ్కి మధ్యలో రిబ్బన్ పెట్టి రిబ్బన్ కత్తిరించిన తర్వాతనే ఆ బెంచీలను వినియోగించారు. మొత్తం మీద ఇట్లున్నది. అయితే నిన్న ఇవాళ తుంగతుర్తిలో కొత్త రేషన్ కార్డులు అని చెప్పేసి కార్యక్రమం పెట్టుకొని 5 లక్షల రేషన్ కార్డులు మంజూరు చేసినాం, 5 లక్షల రేషన్ కార్డులు జారీ చేసినాం అని చెప్పేసి చెప్పుకుంటా చెప్పుకుంటా మరి రేషన్ కార్డుల గురించి చెప్పాలి. సారీ జనాలు మమ్మల్ని క్షమించాలి అనుకున్నాము, వచ్చినాక 100 రోజులలోనే రేషన్ కార్డులు ఇస్తామని అనుకున్నాము, అందరికీ అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇస్తామని అనుకున్నాము. కాకపోతే జరంత టైం పట్టింది, ఆ 100 రోజులన్న కాడ 2 ఏళ్ల పొద్దు పట్టింది, మమ్మల్ని క్షమించుర్రి, ముందు ముందు ఇంకా అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ పోతాం, లేకపోతే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం అనే ముచ్చట్లు మాట్లాడాలి. ఆడ కూడా సందర్భం ఏదైనా సమయం ఏదైనా revanth reddy సార్ మాట్లాడే ముచ్చట ఏంటంటే ఒకటే ముచ్చట మాట్లాడతాడు, kcr గురించి మాట్లాడతాడు, లేకపోతే బీఆర్ఎస్ నాయకుల గురించి మాట్లాడతారు. బీఆర్ఎస్ నాయకుల గురించి కానీ లేకపోతే kcr గురించి కానీ కంపల్సరీ మాట్లాడతారు. ఆయన స్పీచ్లో ఆయన ప్రసంగంలో వీళ్ళ పేర్లు తెలవంది, వీళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేనిది ప్రసంగం పూర్తి కాదు. జగదీష్ రెడ్డి గురించి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టిర్రు, ఎక్కువగా శ్రద్ధ పెట్టిర్రు. ఇలా మాట్లాడిన అంశాలు చూస్తే మాత్రం అదే అర్థమైతా ఉన్నది. కాకపోతే ఇక్కడ కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పేసి కాళేశ్వరాన్ని నీరు గార్చే కుట్ర ఇప్పటికీ revanth reddy ఇంకా మానుకోలేదనేది మాత్రము ఇప్పటికీ అర్థమైతా ఉన్నది. kaleshwaram project మీద అక్కసు వెళ్ళబోసుకుంటా ఉన్నారనేది మాత్రం వాస్తవం అనేది అర్థమైతా ఉన్నది అని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇలా revanth reddy సార్ మాట్లాడిన మాటలు చూసి medigadda పియర్స్ 2 కుంగితే కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం ఆగమైంది, ఇక కాళేశ్వరంతో మనకు ప్రయోజనం లేదు అని చెప్పేసి తెలంగాణ ప్రజలను నమ్మించే ప్రయత్నంలో భాగంగా ఎన్నో విధాలుగా మాట్లాడిన revanth reddy ఇయ్యల్ల కూడా గవే మాట్లాడిండ్రు. ఇయ్యల్ల కూడా కాంగ్రెస్ నాయకులు అవే మాట్లాడిండ్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అద్దంకి దయాకర్ చిత్తు చిత్తు ఓడిపోయినరు 2 సార్లు అని చెప్పేసి ముచ్చట మాట్లాడిండ్రు. వాళ్ళ కాంగ్రెస్ నాయకులను వాళ్ళు కించపరచుకోవడం, వాళ్ళ కాంగ్రెస్ నాయకుల గురించి వాళ్ళు మాట్లాడుకోవడం, ఇట్లా వేరే మంత్రులు కానీ ఆ వేరే మంత్రులు మాట్లాడిన సందర్భాలు చూసినాం. కానీ ముఖ్యమంత్రి అయ్యుండి ఒక revanth reddy గారు ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏం దిగజారుడు భాష మాట్లాడుతున్నారో అర్థమైతే లేదు. మొన్నటికి మొన్న ఘోరంగా నీచమైన భాష మాట్లాడితే చీ గింత గలీజు భాషన ఏం మాట్లాడుతున్నారు revanth reddy సార్ అని చెప్పేసి వీడియో చేసుకున్నాం మనము. ఏదైతే ఈ క్యాంటీన్లు ఉన్నాయో అన్నపూర్ణ క్యాంటీన్ల పేర్లు ఇందిరమ్మ పేర్లు అని చెప్పేసి మారుస్తామని చెప్పేస్తే, ఇందిరమ్మ క్యాంటీన్లు అని చెప్పేసి మారుస్తామని చెప్పేస్తే రోడ్ల మీద బైఠాయించి జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు ధర్నా చేసిర్రు. అది కూడా మహిళా కార్పొరేటర్లు ఉన్నారు, అందులో మేజర్గా మహిళా కార్పొరేటర్లే ఉన్నారు. మరి మహిళా కార్పొరేటర్లను పట్టుకొని ఆయన కొన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడితే ఇదేం భాష revanth reddy సార్ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఇయ్యల్ల కూడా మరి అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా వస్తుందా, ఏమైనా మాటలలో చేంజ్ చేస్తారా అని అంటే నిజంగా వ్యక్తిగతంగా వ్యక్తిగత దూషణకు బాడీ షేమింగ్కే దిగుతా ఉన్నారు revanth reddy గారు. మరి బాడీ షేమింగ్ చేస్తే ఏమొస్తుంది, ఏం కథ తెలియదు, కానీ మీరు బాడీ షేమింగ్కే దిగుతా ఉన్నారు. మరి సార్ వారికి ఎవరు వంకలు పెట్టలేకనా, లేకపోతే ఎవరు మాట్లాడలేకనా, నిజంగా ఎత్తు గురించి మీరు మాట్లాడాల్సిన ముచ్చటనేనా సార్ అని చెప్పేసి మీ మాటలు ఉన్నోళ్ళు అక్కడ ఉన్నోళ్ళు పుసుక్కున నవ్వుకున్నారట. మీరేమో 6 అడుగులు 8 అడుగుల పొడుగుండి జగదీష్ రెడ్డి గురించి మీరు అట్లా మాట్లాడితే ఏమో అనుకోవచ్చు, కానీ సారు మీరు ఇట్లా మాట్లాడుడేంది, ఇట్లా మాట్లాడు ఏంది అని చెప్పేసి అక్కడ ముందు కూర్చున్న వాళ్ళందరూ పుసుక్కున కిలుక్కున నవ్వుకున్నారట. ఒక్కసారి revanth reddy గారు మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి, చాలా మాటలు మాట్లాడినరు. ఎప్పట్లాగా గుడ్లు వీకి గోళీలాడతా ఆ మాటలు కాదు. మొత్తం మీద నాకు ఏందో అర్థమైతే లేదుల్లా. తెలంగాణ భాషకు ఒక గుర్తింపు ఉన్నది, తెలంగాణ మాండలికానికి ఒక గుర్తింపు ఉన్నది, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ఒక గుర్తింపు ఉన్నది, ఒక ప్రత్యేక స్థానం ఉన్నది, ప్రపంచంలోనే ప్రత్యేక స్థానం ఉన్నది మన బతుకమ్మ పండుగకు. ఇలా తెలంగాణ భాషను, సంస్కృతిని, సాంప్రదాయాలను, మాండలికాన్ని, యాసను కించపరుచుకుంటా బూతులు మాట్లాడుకుంటా ఇదే మా భాష నైజం అంటే తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ భాష, యాస, మాండలికం మీద దెబ్బ కొట్టినట్టే, మీరు కించపరిచినట్టే. ఇలా తెలంగాణలో సామెతలు వస్తాయి అని చెప్పేసి మాట్లాడతారు. నిన్న కూడా కొందరు మాట్లాడారు, ఒక మహిళా నాయకురాల్ని పట్టుకొని అన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసి మొగోళ్ళు మొగోళ్ళు మాట్లాడుకునే సామెతను పట్టుకొని ఒక మహిళను గురించి ఉద్దేశించి మాట్లాడేటప్పుడు మాట్లాడి కూడా అది నేను మాట్లాడింది తప్పు కాదు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న సమర్థించుకున్నారు.
వీళ్ళు కూడా revanth reddy సారు కూడా నేను మాట్లాడిన భాష కరెక్ట్ అని చెప్పేసి సమర్థించుకుంటా ఉన్నారు. సరే, భాష మాట్లాడుతున్నారు, ఏ విధమైన భాష మాట్లాడుతూ ఉన్నారు? మళ్ళీ ఏమనంటే kcr నేర్పిండ్రు మాకు మాట్లాడడం, kcr పట్టుకొచ్చారని చాలా మంది ఒక అపోహలల్లో బతుకుతా ఉన్నారు. నేను చెప్తున్నా, ఏ దేనికి ఏ సందర్భంని బట్టి వాడాలి అనేది తెలియాలి, ఇంత లోక జ్ఞానం ఉండాలి, బుర్రలలో మెదలాలి, గిరిగిడ వాడితే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి ఆలోచన రావాలి టకీమని. మీకు ఆ ఆలోచన లేదు. ఏ లాంగ్వేజ్ ఎక్కడ మాట్లాడాలో తెలియదు, ఏ సామెత ఎక్కడ వాడాలో తెలియదు. సందర్భాన్ని బట్టి వాడితే, సందర్భాన్ని బట్టి మాట్లాడితే దానికి ఒక గుర్తింపునిచ్చినట్లే అవుతుంది. కానీ సందర్భం లేకుండా, సమయం లేకుండా దీనికి దానికి లింక్ పెడతాం, దానికి దీనికి లింక్ పెడతాం, ఇక లేదు మేము తెలంగాణ యాస మాట్లాడతాం, తెలంగాణ యాస అంటే గిట్లనే ఉంటుంది అని చెప్పేసి తెలంగాణ యాసను భాషను కించపరుస్తూ ఉన్నారు. ఇట్లనే మాట్లాడుడా తెలంగాణ భాష యాస అంటే? అంటే తెలంగాణ భాష అంటేనే బూతులా, తెలంగాణ యాస అంటేనే బూతులా? ఇట్లనే దిగజార్చిపించుకుంటా పోతారా తెలంగాణ భాష యాసను? ఒకసారి వినుండ్రి మన revanth reddy సార్ మాట్లాడిన ముచ్చట్లు. ఇలా టార్గెట్ మొత్తం గుంతకల్ల జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి, ఎమ్మెల్యే, నల్గొండ నుండి ఒక్కలే ఉన్నారు ఆయన. ఆ ఒక్కరు ఉన్నారని చెప్పి కూడా కొన్ని వ్యాఖ్యలు మాట్లాడిండ్రు revanth reddy. ఒకసారి వినుండ్రి మీరు.
ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ ఒక ఆయన ఎట్లొస్తాడో ముఖ్యమంత్రి అడ్డుకుంటా ఆయన గోదావరి నీళ్లు తేలేదు అని అన్నాడట. నేను ఆయన చెప్పదలుచుకుని పక్కనే కూతవేటు దూరం ఉంది, ఈ పక్కనే ఉన్నాడు, ఆయన ఉన్నది 3 అడుగులు, ఆయన 6 అడుగులు ఎత్తే కూర్చున్నాడట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని. 3 అడుగులు ఆయనకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, 3 రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి తెస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన. 3 రోజులు కాదు, 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చిండు, ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు, గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా. అందుకే ఆయన చెప్పదలుచుకున్నా, అయ్యా గ్లాసులో సోడా
మరి 60 ఏళ్ళు ఏం చేసిరని ప్రజలు నిలదీయరా సారు? సరే, ఇక మాట్లాడతారు, నేను దీని మీద ఏం కామెంట్లు చేయను, మీరు వినుండ్రి. జనాలే వినాలే ముఖ్యమంత్రి గారి భాష, జనాలే మాట్లాడాలి, దీనికి జనాలే సమాధానం ఇవ్వాలి. ఒకసారి మీరు వినుర్రి, నేనేం కామెంట్ చేయను ఈ భాష మీద.
పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే ఆయన చెప్పదలుచుకున్నా, అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే నీకు తెలిసిన విద్య ఒక్కటే, దొరగాని ముందర చేతులు కట్టుకొని గ్లాసులో సోడా పోయడమే కానీ నీకు తెలిసిన విద్య అంతకంటే లేదు. నీ ఊరు మండలం చేసుకున్నావు, మండల ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా? ఎంఆర్ఓ ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా? పోలీస్ స్టేషన్ అన్న తెచ్చుకున్నావా? 10 ఏళ్ళు మంత్రిగా ఉండి నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండి నీ సొంత మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్, ఒక పోలీస్ స్టేషన్ తెచ్చుకోలేని సన్నాసివి ఇవాళ మా మందుల సామే తీసుకొస్తే సిగ్గుతో తల వంచుకోవాల్సింది పోయి ముఖ్యమంత్రిని ప్రభుత్వ కార్యక్రమాన్ని అడ్డుకుంటానే ఆయన ప్రగల్భాలు పలుకుతుండు. తులసి వనంలో గంజాయి మొక్కలాట ఆడొక్కడి గెలిచి ఏకలింగం ఏంటేందో మాట్లాడుతున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీరే చూసుకోండి. ఆ ఏకలింగంలో ఇవాళ ఈ నల్గొండ జిల్లా తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలిసింది. పక్కనే వచ్చేసారి కూకటి వేళ్లతో నా గంజాయి మొక్కను పీకే బాధ్యత మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అడుగుతున్న ఇవాళ ఈడికి వచ్చిన వాళ్ళని, ఇంజనీర్లను, తెలంగాణ మేధావులను ఆలోచన చేయండి. 60-70 ఏళ్ల కింద మేము కట్టిన నాగార్జున సాగర్ ఎట్లుంది, మేము కట్టిన మూసీ నది ఎట్లుంది, మేము కట్టిన శ్రీశైలం ఎట్లుంది, మేము కట్టిన శ్రీరామ్ సాగర్
కాదల్లా ప్రాజెక్టులకు మూసీకి అన్నట్లనే కలుపుతాడు. గమ్మత్ అనిపిస్తలేదు ఈ ముచ్చట చూస్తే. మరి మూసీ కట్టినప్పుడు మంచిగుంటే ఇప్పుడు అది ఇది అని చెప్పేసి ఎందుకు ముందడికేసుకొని తిరుగుతారో తెలియదు. నేను ఏం చెప్పినా, నేను కామెంట్ ఏం చెయ్యను అని చెప్పినా మీరు వినుండ్రి ఖాళీ.
ఎట్లుంది, మేము కట్టిన కల్వకుర్తి ఎట్లుంది, భీమా ఎట్లుంది, నెట్టెంపాడు ఎట్లుంది, కోయిల్ సాగర్ ఎట్లుంది, జూరాల ప్రాజెక్ట్ ఎట్లుంది? మాట్లాడదామా, చర్చ చేద్దామా? నాగార్జున సాగర్ కట్ట మీద మేం కట్టింది ఎట్లుందో మీరు కట్టిన medigadda sundilla annaram పోదమా? ఆడనే కూలిన కూలేశ్వరం కాడ మిమ్మల్ని ఉరి తీసిన తప్పు లేదు. మీరు కట్టుడు 1,00,000 కోట్లు మింగి తెలంగాణ ధనాన్ని దోసుకుని ఇవాళ 3 అడుగులైన ఆనాడు ఎట్లుండే ఈనాడు ఎట్లున్నాడో మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి. ఆనాడు గంజి కష్టం ఉన్న 3 అడుగులైనా ఇవాళ బెంజి కార్లలో తిరుగుతుండే ఎక్కడి నుంచి వచ్చినావో మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తున్నా, 2.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం పూర్తి చేసుకునే లోపల 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి 1,00,000 మంది నిరుద్యోగ యువకులను ఉద్యోగాలు కల్పించి వాళ్ళ కుటుంబం ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా, ఉజ్వల భవిష్యత్తు అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా
సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి సార్? సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నోళ్ళు ఇవాళ ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు అని చెప్పేసి ఒప్పుకున్నారు కదా.
సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఒప్పుకున్న వాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఈ ప్రభుత్వం కంప్లీట్ చేసుకుని పోయేలోపు 1,00,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy. అంటే నిరుద్యోగులను నిలువున ముంచేసి అయిపోయింది ఇక. అవి ఇచ్చేదే మెరక ఇయ్యందే మెరక ఇక తెలవాలి, నిరుద్యోగులే కొట్లాడతారు దీని మీద. కానీ మొత్తం మీద ఇక్కడ మనం చూడొచ్చు, ఇవి revanth reddy గారు ఇలా మాట్లాడిన ముచ్చట్లు. బాడీ షేమింగు, లేకపోతే ఉరిదీసుడు, ఏమన్నంటే ఎదుటోళ్ళ సావు కోరుకునుడు, గిద్దప్ప ఇంకేమన్నా ఉన్నదా? సరే 100లో 5 మంది కూడా పాపం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి బాగానే కట్టపడ్డట్టున్నాడు. ఆ మంది వచ్చిండ్రు, ఆ మంది వచ్చిన మంది 100లో 5 మంది మరి శ్రద్ధగా వింటుర్రు అనుకోవాలనా ఏమనుకోవాలి, ఏం కథ? ముఖ్యమంత్రి గారు మస్తు స్పీచ్ దంచుతాండ్రు, ఈ స్పీచ్లో ఒక్క అక్షరం కూడా మిస్ కాకుండా ఇందామని అనుకోవాలనా ఏందో తెలియదు, అనుకున్నారా తెలియదు. కానీ 100లో 5 మంది రెస్పాండ్ అయితే మిగతా 95 మంది ఇట్లా పెట్టుకొని చూస్తూనే ఉన్నారు. మరి ఏమనుకున్నారో ఏం కథనో వాళ్ళు తెలియదు. కానీ అలాగాని అలల పట్టుకొచ్చిర్రా, ఎట్లా పట్టుకొచ్చిర్రు, ఏం కథ అర్థం కాలేదు. కానీ మొత్తం మీద రేషన్ కార్డుల పంపిణీ అని కార్యక్రమం పెట్టుకొని ఈ పంపిణీ కార్యక్రమంలో మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడిన ముచ్చట్లు ఇవి. ఇచ్చిన 6 గ్యారంటీలను అటకెక్కిచ్చిర్రు. ఇక సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇప్పట్లో భర్తీ చేయమని చెప్పేసి ఈ ముచ్చట్లో మనకు అర్థమైంది, చెయ్యరు అని చెప్పేసి. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడతారట, పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు అని చెప్పేసి అడ్డంగా బుక్ అయ్యారు. ఆ అడ్డంగా బుక్ అయ్యారు, ఎట్లా బుక్ అయ్యారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇది లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శనార్థి.